హాయ్ అండి అందరికీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మాలిని వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. అప్పుడు వసుంధర ఇలా అంటుంది, మళ్ళీని ఎలా అయినా ఇంట్లో నుండి పంపించేయాలంటుంది. అప్పుడు మాలిని, అలా చేయాలంటే ఏదో ఒక బలమైన కారణం ఉండాలి అమ్మా, లేదంటే నేను మా ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో ఒక చెడ్డదానిలా క్రియేట్ అవుతాను. సరే అయితే రేపు ఎలానో ఎగ్జామ్స్ రిజల్ట్ వస్తున్నాయి కదా, మళ్ళీ ఒక పల్లెటూరు మొద్దు కాబట్టి తను ఎట్లయినా ఫెయిల్ అయిపోతుంది, ఆ వంక చెప్పి పంపించేయచ్చు అంటుంది వసుంధర. అప్పుడు వెంటనే అరవింద్ రిజల్ట్స్ చూసి వస్తాడు. అప్పుడు అనుపమ అడుగుతుంది, అరవింద్ మళ్ళీ పాస్ అయిందా అని అడుగుతూ ఉంటే అరవింద్ ఏం చెప్పకుండా అట్లనే నిల్చుని పోతాడు. అప్పుడు మళ్ళీ అరవింద్ ఫేస్ చూసి, నేను తప్పకుండా ఫెయిల్ అయిపోయి ఉంటా, అందుకని బాబుగారు ఫేస్ అలా పెట్టారు, లేదంటే ఏదో ఒకటి చెప్తారు కదా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది.